నవీన్ యాదవ్ గారికి టికెట్ వచ్చింది కదా, బీఆర్ఎస్ వాళ్ళు టికెట్ వచ్చినప్పటి నుంచి ఓ నానా రాద్ధాంతం చేస్తున్నారు, ఆయన గురించి లేనిపోని మాటలు చెప్తున్నారు. మీరు నవీన్ యాదవ్ అన్నను చూస్తూనే ఉంటారు కదా ఇక్కడ స్థానికంగా, ఆయన గురించి మీరు ఏమైనా నాలుగు మాటలు చెప్తారా?
ఆయన అంత మంచి వ్యక్తి ఎవరు లేరు. పాపం పేదవాళ్ళకి ఎవరైనా చనిపోయారంటే ఇంటింటికి పోయి పైసలు ఇస్తాడు. గరీబోళ్ళు ఉన్నారంటే వాళ్ళకి ఆదుకుంటాడు. రీసెంట్గా ప్రోగ్రామ్ చేసినాడు. గర్భవతి ఉండేటోళ్ళందరికీ స్థానికంగా పిలిచి వాళ్ళకి సంబంధించిన వస్తువులు ఇచ్చిండు. ఇంకేం ఇస్తాడు నవీన్ యాదవ్? చాలా కోట్ల రూపాయలు పంచి పంచి 3 ఎలక్షన్లు 4 ఎలక్షన్లు కొట్లాడి తకాయించిపోయిండు. లాస్ట్ ఈ ఎలక్షన్ నవీన్ యాదవ్కి జూబ్లీహిల్స్లో గెలిపించుకోకపోతే మనంత వేస్ట్గా జిందగీలో కూడా ఉండడు.
మీరు స్థానికులు కదా, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? ఈసారి ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుస్తారని అనుకుంటున్నారా, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు కూడా సానుభూతి అది ఇది అని చెప్తున్నారు, మళ్ళా అట్లా ఏమన్నా అవకాశం ఏమన్నా?
నవీన్ యాదవ్ గారికి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరూ 100% ఓటేసి ఈసారి గెలిపిద్దామని నిర్ణయించుకున్నారు. మైనార్టీ ఓటు బ్యాంక్ కూడా వన్ సైడ్ మైనార్టీ మొత్తం నవీన్ యాదవ్కి వేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ నవీన్ యాదవ్ మైనార్టీ వాళ్ళతో అందరితో కీలకంగా ఉన్నాడు. అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు అందరితో కలిసి ఉన్నాడు. కాబట్టి నవీన్ యాదవ్ గారు ఈసారి 30,000 మెజారిటీతో గెలుస్తారని మేము కోరుకుంటున్నాం.